హాయ్ ఎవ్రీవన్, ఈ నవరాత్రుల భాగంగానైతే మా దగ్గర కన్యక పరమేశ్వరి టెంపుల్లోనైతే నిన్ననైతే 108 అమ్మవార్లతోని డిఫరెంట్ డిఫరెంట్గానైతే రెడీ చేసుకొని అయితే అందరం అయితే తీసుకొని వెళ్ళామండి. ఆ 108 అమ్మవార్లతోనైతే మంచి ఊరేగింపు కూడా అయ్యింది. అక్కడ 108 అమ్మవార్లతో మంచిగా కోలాటాలు కూడా వేసామండి. ఒకసారి కోలాటం వీడియో మీరు చూడాలి అనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోతుంది, ఎంతమంది వచ్చారు, ఎన్ని రకాలుగా రెడీ చేశారు అనేది అయితే తెలిసిపోతుంది. నేను కూడా మంచిగా రెడీ అయితే చేసుకొని అయితే వెళ్ళిపోయానండి. ఒకసారి అయితే చూసేయండి ఎంత బాగుందో. మీ దగ్గర కూడా ఇట్లా చేస్తారా? ఇంత ఘనంగా చేస్తే మాత్రం కామెంట్ చేయండి ఎంతమంది వచ్చారో. అందరు మళ్ళీ ఇందులో రెడీ మంచి ఎంత మంచిగా రెడీ అయిపోతే అంత వాళ్ళకు కూడా మంచిగా ఫస్ట్ ప్రైజ్ అనేది ఇచ్చేసారండి. నా అమ్మవారిని కూడా చూసేయండి, ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. ఎంతమంది వచ్చారో ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అండి. మంచి అట్లా కూర్చొని మంచి అమ్మవారి దగ్గర కోలాటం ఆడేది మాత్రం సూపర్గా అనిపించింది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, ఒకసారి అయితే చూడండి. ఈ కోలాటం ఉన్న ఈ అమ్మవారిని లాస్ట్ వరకు చూడండి, ఎంత బాగున్నాయో చూస్తే మీరు కూడా సూపర్గా ఉన్నది అంటారు.